సో గైస్, మనం బోండాన్ని మధ్యలో పెట్టుకునేసి చుట్టూ ఇట్లా కట్లు పెట్టుకోవాలా. Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి కొబ్బరి బొండాలో చికెన్ చేయబోతున్నాము. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా బాగా చూస్తే మీకు బాగా అర్థం అవుద్ది. సో గైస్, ఫస్ట్ అయితే మనం రెండు ఆనియన్స్ తీసుకున్నాము. దీనిలో బాగా చిన్న సైజులో కట్ చేసుకోవాలి. సో ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి మనం ఆనియన్స్ని. సో గైస్, ఇది వచ్చేసి హాఫ్ కేజీ చికెను. నీట్గా వాష్ చేసుకోవాలి మనం. వాటర్, ఇది వచ్చేసి రాళ్ళ పండగ, సో పక్కన పెడుతున్నాం, దాని దాని సంగతి తర్వాత చూద్దాము. కొబ్బరి బొండాల్లోకి పీసులు చిన్న చిన్న సైజే కట్ చేసుకోవాలి. ఎంత ఇంతకంటే తక్కువ కొట్టినా కూడా ఇబ్బంది లేదు. సో గైస్, ఆనియన్స్ కట్ చేసుకున్నాం, చికెన్ని వాష్ చేసుకున్నాం. చికెన్ని ఈ ఆనియన్స్ ఇలా చేద్దాం. హాఫ్ కేజీ చికెన్కి రెండు ఆనియన్స్. అందులో మనం నూనె వేయట్లే ఈరోజు, ఎందుకంటే కొబ్బరి బోండాలు ఉండే కొబ్బరి ఆయిల్ లాగా చేంజ్ అవుద్ది హీట్కి. పసుపు, కారం, కారం ఫుల్గా వేసుకోవాలి మనం. సరే, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అన్నీ వేసాం కదా, లాస్ట్లో ఉప్పు వేసుకుందాం, అది మర్చిపోతే అట్ట.
ఉప్పు మనం లైట్గా వేసుకుందాము, ఎంతొద్దు కొద్దిగా తగ్గించేసుకుందాం లాస్ట్లో. సో ఇప్పుడు దీంట్లో మ్యారినేట్ చేసేదానికి మనం కొబ్బరి నీళ్ళు వాడదాం. ఒకేసారి పెద్ద హోల్ అయితే పెట్టుకుందాము. సో గాయస్, మ్యారినేట్ చేస్తూ ఈ కొబ్బరి నీళ్ళు అనేది పోద్దాము. ముక్కకి ముక్కకి బాగా కలుపుతూ కొబ్బరి నీళ్ళతోనే, కేవలం వాటర్ అనేది యూజ్ చేయకుండా మ్యారినేట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని కప్పెడదాం. సో ఈలోపు ఇంకో బోండాన్ని రెడీ చేద్దాం. ఇట్లాగే హోల్ పెట్టేసి రెడీ చేద్దాము. సో గాయస్, రెండు కాయలకి అయితే మనం బొక్కలు పెట్టేసుకొని పెద్ద పెద్ద హోల్స్ లోపల నీళ్ళు తీసేసాము. సో ఇందులో లేత కొబ్బరి ఉంది కదా, దీన్ని కొంచెం రేగొడదాం. అంటే చాకు తీసుకొని కొంచెం కలిపెడదాం కొబ్బరి లేసేటట్టు, కొద్ది కొద్ది గీతలు అట్లా గీతలు గీతలు ఈ టైప్లో కొద్ది కటింగ్ అని చేసుకుంటే మనకి ఆ కొబ్బరి అనేది చికెన్లో కలిసి ఫ్లేవర్, కొబ్బరి ఫ్లేవర్ భలే వస్తుంది. సో ఆ కాయకి కానీ ఎట్లాగే చేసుకోవాలి. సో మ్యారినేషన్ చికెన్ని మనం ఈ దీంట్లో వేసుకుందాము, ఒక్కో చికెన్గా వేసుకుందాం లోపలికి. సో ఇదైతే తొందరగా నిండిపోయింది, అంతలోకి నిండిపోయింది అది. సో ఇట్లా తట్టుకుంటే ఏంటంటే లోపలికి వెళ్ళద్ది.
సో రెండు కాయలు ఫిల్ చేసుకున్నాము. సో గాయస్, నీట్గా అయితే మనం టేకాకుల్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి, back side front side. So guys, ఇప్పుడు దీనికి ఇలా రెండు ఆకులు తీసుకొని క్లోజ్ చేద్దాము. ఇదిగోండి, ఈ మాత్రం హోల్ ఉంచుకోవాలి. సో ఈ ఆకుల్ని మనం బాగా మడిసి బాగా మడిసి పెట్టాల. సో ఈ మాత్రం క్లోజ్ చేయాలి మనం. ఇది క్లోజింగ్. తెల్లని కర్పూరం. సో ఫస్ట్ మనం ఈ చిదుగులు అయితే రెడీ చేసుకోవాలి, చిన్న చిన్నవి. ఇదైతే తొందరగా అంటుకుంటాయి ఎంతలో గాలి తోలినా. సో ఇట్లా చిదుగులు అయితే మనం ఫస్ట్ ఇట్లా పేర్చుకోవాలి, చిన్నగా నిదానంగా, ఒక లేయర్ అట్ట ఒక లేయర్ అట్ట.
Five hours later.
So guys, మనం బోండాన్ని మధ్యలో పెట్టుకునేసి చుట్టూ ఇట్లా కట్లు పెట్టుకోవాలా. ఓకేనా? సో గైస్, ఈ రకంగా మనం నిప్పేయాలి. ఈ హీట్లో బాగా ఉడకతాయి, సౌండ్ వస్తుంది బాగా అనే సౌండ్.
సరిపోద్ది.
సో గైస్, మనమైతే ఇది బాగా కాలింది, అదిగోండి నీళ్ళు కారుతున్నాయి, బాగా గాలింది. ఇదైతే ఫస్ట్ అయినా రాళ్ళు కొట్టుకుందాం, ఈ పైన బూడిదంతా పోతుంది. స్మెల్ అయితే భలే వస్తుంది. పెట్టుకోవాలి బోండాని ఇట్లాగా ఇట్లాగా ప్యాకింగ్ చేసుకోవాలి. సో గైస్, మనమైతే మూత తీస్తున్నాము, జాగ్రత్తగా తెద్దాము.
కాలింది.
సో గైస్, మన కొబ్బరి బొండాల్లో చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీకోసం టేస్ట్ చూసి చెప్తాను. చికెన్ బా ఏమైనా టేస్ట్ ఉంది అసలు.